హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మన Sahithi Kala Yatra Fest ఛానల్కి మీ అందరికీ సాదర స్వాగతం తెలియజేస్తున్నాను. మిత్రులారా, ఈరోజు ఒక సరికొత్త వీడియోతో మీ ముందుకు రావడం జరిగింది. అయితే ఈరోజు మన వీడియోలోకి వెళ్ళకముందు ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనం చేస్తూ ఉన్నాను. ప్రతిరోజు ఎంతో చక్కని వీడియోస్ మన ఛానల్ నుండి అప్ అప్లోడ్ అవుతూ ఉన్నాయండి. కాబట్టి మరి ఇంకా ఎవరైనా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనం చేస్తున్నాను. అదేవిధంగా ఈ వీడియో చివరి వరకు చూసి తప్పనిసరిగా లైక్ చేయవలసిందిగా కోరుతూ ఇక మన వీడియోలోకి వెళ్దాం. ఈరోజు ఒక చక్కని చిత్రకథనం మీ ఎదురుగా తెచ్చాను. ఈ సినిమా పరిచయం. ఇప్పుడు మిమ్మల్ని ఒక కొత్త ప్రపంచానికి ఆహ్వానిస్తున్నాం. ఇది ఒక భావోద్వేగ రథయాత్ర, అందమైన దృశ్య కావ్యం, మనసులను తాకే కథలు మరియు మనసులో నిలిచిపోయే సంగీతం. ప్రతి సన్నివేశం ఓ కన్నీటి బిందు, ప్రతి మాట ఓ హృదయ స్పర్శ. ప్రేమ, ఆశ, విరహం, విజయం ఇవన్నీ మిళితమై ఒక చలనచిత్రానికే కాదు, ఒక జీవన ప్రయాణానికి మారుతూ ఉన్నాయి. మన కథ ప్రారంభమవుతుంది చీకటిలో ఒక చిన్న వెలుగు వలె. ఆ వెలుగు మనందరి జీవితాలను ప్రకాశింపచేయబోతుంది. ఈ చిత్రం కేవలం ఓ సినిమా కాదు, అది ఒక అనుభూతి. అది మనం ఎప్పటికీ మర్చిపోలేము. మీ అందరినీ ఆ జ్ఞాపకాల లోకంలోకి మరి ఒకసారి ఆహ్వానిస్తున్నాను. నోము అనే ఈ పంతొమ్మిది వందల డెబ్బై నాలుగవ సంవత్సరపు సినిమా ఇప్పుడు నేను మీకు పరిచయం చేస్తూ ఉన్నాను. ప్రేమ, భక్తి, త్యాగం ఇవన్నీ కలిసిన ఒక ఆధ్యాత్మిక యాత్ర. అది మనల్ని మనలోని లోతైన ఆత్మని దర్శించేలా చేస్తుంది. నోము అనే ఈ చలనచిత్రం మనం ఎప్పటికీ మర్చిపోలేని సారూప్య భావాల సమాహారమే. ఇక్కడ ప్రతి దృశ్యం ఓ భక్తి కవిత్వం, ప్రతి పాట ఓ ఆధ్యాత్మిక సంగీతం, మనసుకు హత్తుకునే అనురాగ బంధాలు, ఆశాజ్యోతి చూపే విజయం ఇవన్నీ ఈ కథలో అద్భుతంగా మిళితమై ప్రతి మనిషిలోని ఆత్మవిశ్వాసానికి పునరుత్థానం కలిగిస్తాయి. ఒక సాధారణ కుటుంబంలోని ప్రేమ, విడిపోని బంధం, త్యాగం ఈ చలనచిత్రానికి జీవం పోస్తాయి. ఇది కేవలం సినిమా కాదు, మన సంస్కృతిలోని విశ్వాసాల్ని, మనిషి లోతైన భావ ప్రపంచాన్ని ప్రతిబింబించే ఒక ఆధ్యాత్మిక కవిత. నోము అది ఆత్మకు అర్థం చెప్పే ఓ నిరంతర యాత్ర. అది ఈరోజు కూడా మన మనసులను స్ఫూర్తిగా నిలిపివేస్తుంది. ఈ చిత్రానికి లభించిన అవార్డులు మరియు ప్రత్యేక గుర్తింపులు. ఈ చిత్రం నంది లేదా ఫిలింఫేర్ తెలుగు వంటి ప్రధాన తెలుగు అవార్డులలో ప్రాతినిధ్యం పొందలేదు. అంతర్జాతీయ స్థాయిలో ఎటువంటి నేషనల్ ఫిల్మ్ అవార్డు పొందలేదు. అదే సమయంలో ఇది పంతొమ్మిది వందల డెబ్బై నాలుగుకి సంబంధించిన గౌరవాల జాబితాలో కూడా కనిపించదు. బ్యాక్ స్టోరీ అండ్ మరికొన్ని అరుదైన వివరాలు చూద్దాం. తమిళ్ రీమేక్. ఇది పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో వచ్చిన హిందీ తమిళ్ సమకాలీన చిత్రం వెల్లికి జమై విరతం యొక్క తెలుగు రీమేక్ అసలైన కథను అనువదించి రూపొందించబడింది. కలర్ అండ్ ఫార్మేట్ తెలుగులో ఈ చిత్రం బ్లాక్ అండ్ వైట్లో విడుదల చేయబడింది. Weather first version A V M Productions తరపున రూపొందిన ఈ చిత్రం తెలుగు ప్రేక్షకులకు దైవభక్తి భావాలతో కూడిన కథను అందించింది. కళాభిమానుల కోసం సత్యం చల్లపిళ్ళ సత్యం గారు రూపొందించిన సంగీతం, ప్రసిద్ధ గాత్ర నిపుణులు పి సుశీల గారు, ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు మరియు ఎస్ జానకి గారు వంటి ప్రముఖులు ఇందులో పాటలు పాడారు. కాస్ట్ శక్తివంతంగా రామకృష్ణ గారు ఈశ్వరగా, చంద్రకళ గారు పార్వతిగా, శరత్ బాబు గారు కనకరావుగా, జయసుధ గారు లతగా, కేవి చలం గారు పులిరాజుగా ప్రధాన పాత్రధారులుగా నటించారు. ఇక సాంకేతిక వర్గం కెమెరాగ్రాఫర్ ఎస్ మారుతిరావు, ఎడిటర్ ఆర్జే గోపి. అరుదైన మరియు తెలిసిన తక్కువ విషయాలు. డైరెక్టర్ పట్టు తమిళ నిర్మాత ఎంఎస్ గుహన్ మహిమను కొనసాగిస్తూ పట్టుగా తెలుగు రీమేక్ దిశగా పయనించారు. చదరంగ శాస్త్రం సత్యం సంగీతం దాశరథి, చంద్రముఖిరెడ్డి మరియు ఆరుద్ర గారు లాంటి రచయితలతో కలిసి ఈ పాటలకు ఎంతో గాఢత ఇచ్చారు. ఇది దసరాకి విడుదలై సాధారణ భక్తి చిత్రాల కంటే భిన్నంగా ఇది పంతొమ్మిది వందల డెబ్బై నాలుగవ సంవత్సరం ఆగస్టు పదిహేను అనగా భారత స్వాతంత్ర్య దినోత్సవం రోజు విడుదలైంది.
వైవిధ్య భవిష్యత్తు దారి ఏవిఎం ప్రొడక్షన్స్ హిందీలో కూడా శుభదిన్ పేరుతో రీమేక్ చేశారు. అయితే తెలుగులో మాత్రమే ఈ పేరు వినబడింది. ప్రధాన నటీనటుల రేర్ ట్యాక్ రామకృష్ణ ఈశ్వరుడి పాత్రలో నాస్తికుడిగా ప్రారంభమై భక్తి వైపు మలచబడతాడు. ఇది అతని కెరీర్లో ఒక ప్రత్యేక మలుపు. చంద్రకళ భక్తి భావంతో నిండిన పార్వతి పాత్రలో కనిపిస్తుంది. ఏవిఎం ఫ్రేమ్లోని ఈ పాత్ర ఆమెకి కీలకంగా నిలిచింది. జయసుధ గారు చిన్నదైన పాత్ర అయినా ఆమె శైలితో ప్రేక్షకుల మనసు పొందింది. ఈ చిత్రాన్ని తరువాత ఆమె కెరీర్లో ఉన్న ఒక మైలురాయిగా భావిస్తారు. శరత్ బాబు గారు కనకరావు పాత్రలో కుటుంబ అంతర్గత శక్తులను ప్రతిబింబించారు. కేవి చలం గారు పరమాణుపరమైన కామిక్ రిలీఫ్తో పాటు తెలుగు ఆడియన్స్లో ప్రత్యేక గుర్తింపును పొందారు. అవార్డులు నంది కానీ, ఫిల్మ్ఫేర్ కానీ, నేషనల్ అవార్డ్స్ కానీ ఈ చిత్రానికి లభించలేదు. ప్రధాన తెలుగు భాష ప్రధాన భాష తెలుగు భాష. బ్లాక్ అండ్ వైట్ ధార్మిక కథ రీమేక్ మూలం వెల్లికి జమై విరతం తమిళ్. విడుదల తేదీ పదిహేను ఆగస్ట్ పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు. సంగీత దర్శకులు చల్లపిళ్ళ సత్యం గారు. కాస్ట్ రామకృష్ణ గారు, చంద్రకళ గారు, జయసుధ గారు. టెక్నికల్ సపోర్ట్ కెమెరా మారుతిరావు గారు, ఎడిటింగ్ గోపు గోపు గారు. నోము పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు సినిమా పాత్రలు ఇప్పుడు మీకు పరిచయం చేస్తూ ఉన్నానండి. ఒకటి రామకృష్ణ గారు. ఈయన నాస్తికుడు. పండితులు దేవాలయాలు ఆచారాలను అవమానపరుస్తూ భగవంతుడు లేడని నమ్మే వ్యక్తి. కానీ కథలో ఆయనకు జీవితంలో ఎదురయ్యే సంఘటనలు భక్తి మార్గంలోకి రప్పిస్తాయి. ఆయన పాత్ర ద్వారా భక్తి విలువను, ఆత్మవిశ్వాసాన్ని గుర్తు చేస్తారు. ఇక చంద్రకళ గారి పాత్ర భగవంతుడిని గాఢంగా విశ్వసించే భక్తురాలు. ఆమె భక్తి, త్యాగం, ప్రేమతో ఈ కథకు ప్రాణం పోశారు. భర్తను భక్తి మార్గంలోకి రప్పించడానికి ఆమె పాత్ర కీలకమైనది. లత గారు లతగా జయసుధ గారు నటించారు. ఈ ఇది హీరో చెల్లెలు లత గారు సోదరుడి పట్ల అభిమానం కలిగి ఉంటూ కుటుంబంలో అనేక సందర్భాల్లో సానుకూలంగా ఉండే పాత్ర. కథలో ఆమెలోని ప్రేమ, నిస్వార్థత చాలా సున్నితంగా చూపబడింది. కనకరావుగా శరత్ బాబు గారు నటించారు. ఇతను హీరో గారి స్నేహితుడు. ఆయన సంపన్నుడు, ధార్మికంగా నడుచుకునే వ్యక్తి. ఇతని పాత్ర కథలోని కుటుంబ సంబంధాలను మరింత బలపరుస్తుంది.
పులిరాజు గారు పాత్ర ఇది కేవి చలం గారు నటించారు. ఇతను కామిక్ రోల్స్కి కేర్ ఆఫ్ అడ్రస్. ఈయన సరదా జోక్స్ చిత్రానికి హాస్యం జోడించాయి. అతని పాత్ర పలు సందర్భాల్లో ముఖ్య ఘట్టాలకు ఊపిరి పోసేలా ఉంటుంది. పెద్దవాళ్ళు మరియు ఇతరులు పూజారిగా చంద్రమోహన్ గారు నటించారు. దేవాలయంలో పూజలు చేసే భక్తుడిగా, పూజారిగా కథలో కీలక పాత్ర పోషిస్తారు. తల్లి పాత్ర ఇది హీరో తల్లి మరియు భక్తి విలువల్ని చూపించే పాత్ర. పరిశేష పాత్రలు పల్లెటూరు ప్రజలు, పూజారులు, ఆలయ పూ పూజ ఆలయంలో పూజారులు పూజ చేసేవారు వంటి వారితో చుట్టూ బలమైన గ్రామీణ వాతావరణం కలుగజేస్తారు. నోము పూర్తి సినిమా కథ ఇప్పుడు మీరు కొంతవరకు సంక్షిప్తంగా వింటారు. ఒక గ్రామంలో ఇక్కడ రామకృష్ణ అంటే హీరో గారు భగవంతుడి ఉన్నత ఉన్న ఉన్నత ఔన్నత్యాన్ని, దేవుడి ఆచారాలు సంప్రదాయాలను నమ్మని వ్యక్తిగా ఉంటారు. చిన్ననాటి నుండి పూజారులు, పద్ధతులు, గుడ్లు, సంప్రదాయాలు అన్నీ అతనికి అనర్థకంగా అనిపిస్తాయి. అందుకే అతను దేవుడిని గుర్తించకపోవడం మొదలవుతుంది. ఇతని చెల్లెలు లత అనగా జయసుధ గారు అతనిపై ఎంతో ప్రేమతో ఉంటారు. ఆమెకు సంతోషంగా పెళ్లి చేయాలని ఆ తల్లి సువిళ్ళి కలలు కంటూ ఉంటారు. ఇదే సమయంలో అదే ఊర్లో చంద్రకళ అనే భక్తురాలు నివసిస్తారు. ఆమెకు ఆమెకు అపారమైన భక్తి, దైవభక్తి ఉంటుంది. ప్రతి శుక్రవారం వ్రతం చేస్తూ పుట్టినప్పుడు చేసిన ప్రమాణాన్ని నిలుపుకుంటూ ఉంటారు. ఒక సందర్భంలో దైవ భక్తి మీద ఉన్న వ్యతిరేకతను చూపిస్తూ గుడి పూజారి చంద్రమోహన్ని కూడా కించపరుస్తారు హీరో. అది చూడగలిగిన హీరోయిన్ అతనికి ధైర్యంగా ప్రతిస్పందిస్తారు. ఈ ఘర్షణ ఇరువురిలో ఒక విశేషమైన బంధాన్ని ఏర్పరుస్తుంది. క్రమంగా కనకరావు అనగా శరత్ బాబు గారు ఈ పెద్ద మనిషి హీరోకి స్నేహితుడిగా పరిచయం అవుతారు. ఇతని సాన్నిహిత్యం కొద్దిగా ఈశ్వరుడి ఆలోచనల్లో అనగా హీరో గారి ఆలోచనల్లో మార్పు తీసుకువస్తుంది. అయితే ఆయన మొదట్లో మార్పు అంగీకరించరు. ఒకరోజు హీరో గారు తన చెల్లెలు వివాహాన్ని చూసి భావోద్వేగానికి లోనవుతారు. అదే సమయంలో తన చెల్లెలు వివాహానికి భగవంతుని ఆశీస్సులు కావాలన్న భావన వస్తుంది. కానీ అతనిలో ఆ తత్వం తేల్చలేకపోతుంది. ఆ తరువాత ఒక అనుకోని ప్రమాదం జరుగుతుంది. హీరో గారి జీవితంలో విరామం తెచ్చే సంఘటన. ఆ సంఘటన అతనిలోని భక్తి మార్గాన్ని మేల్కొల్పుతుంది. తల్లితో పాటు పార్వతి అతనికి దైవ మార్గం చూపిస్తారు. చివరిగా హీరో గారు ఆధ్యాత్మిక మార్గాన్ని స్వీకరిస్తారు. భక్తి అంటే నమ్మకం, ప్రేమ, క్షమ, విశ్వాసం అని అర్థం చేసుకుంటారు. ముగింపు సన్నివేశంలో హీరో గారి గుడిలో దేవునికి క్షమాపణ చెబుతూ ఇచ్చిన ప్రతి శ్వాసని నీకు అంకితం అనే భక్తితో సాష్టాంగంగా నమస్కరిస్తారు. అందరూ దేవుని మహిమను కీర్తిస్తారు. సినిమాకు ఒక ఆధ్యాత్మిక ముగింపు ఇస్తారు. ఇందులో కొన్ని సన్నివేశాలు చూద్దాం. సన్నివేశం ఒకటి, హీరో గారి పరిచయం. గ్రామంలోని చౌరస్తాలో ఈయన దేవుళ్ళకు విరోధంగా మాట్లాడుతూ వస్తారు. ఏది దేవుడు, మానవుడే అన్నీ, ఈ గుడులు, ఈ ఆచారాలు అన్నీ కళ్ళలు అని చెప్తారు. సన్నివేశం రెండు, మరి హీరోయిన్ గారి భక్తి పరిచయం. ఆమె శివుని వ్రతం చేస్తూ పూజ చేస్తారు. ఇక సన్నివేశం మూడులో హీరో పూజారి ఘర్షణ. హీరో గుడి ప్రక్కన పూజారిని కించపరుస్తూ ఉంటారు. హీరో గారు, పూజలన్నీ పచ్చి డ్రామా, నిజమైన దేవుడు ఉంటే నన్ను శపించకుండా నిలువరిస్తాడా? పూజారి, అయ్యా దేవుణ్ణి అవమానించకూడదు, అది మహాపాపం. ఇక సన్నివేశం నాలుగులో హీరోయిన్ హీరో గారు కలిసే సన్నివేశం. హీరోయిన్ తన భక్తి గురించి హీరో గారికి వివరిస్తూ ధైర్యంగా చెప్తారు. పార్వతిగా, దేవుడు ఉన్నాడని నమ్మి జీవించడం అంత సులువు కాదు. నిశ్శబ్దంలో ఉన్న శక్తిని వినిపించే నిశ్చల మనసు అవసరం. ఇక ఐదవ సన్నివేశం, లత యొక్క వివాహం కలయిక. హీరో తన చెల్లెలి పెళ్లికి సన్నాహాలు చేస్తూ కనకరావు అల్లుడు పాత్రలో వస్తారు. ఇక్కడ హీరో, లత, నీ సుఖమే నా కష్టానికి మార్పు, నీకు ఎప్పటికీ సంతోషంగా ఉండాలి. లత, అన్నయ్య, నువ్వు సంతోషంగా ఉంటేనే నాకు సంతోషం. సన్నివేశం ఆరు, హీరో గారి ఆలోచనలో మార్పు మొదలవుతుంది. హీరో గారు లత పెళ్లికూతురి గుడి పూజ చూసి కొంత తల వంచి ఆలోచిస్తారు. హీరో, వీళ్ళందరికీ ఎందుకంత నమ్మకం ఉంది? ఇదంతా నిజమా ఏమో? సన్నివేశం ఏడు, ప్రమాదం కుదుపు కలిగించే సంఘటన. పరస్పరం జరిగిన గొడవలో హీరో గాయపడి పడిపోతాడు. హీరో, ఒరేయ్ దేవుడా, నిజంగానే నువ్వు ఉన్నావా?
నాకు నన్ను క్షమించు. సన్నివేశం ఎనిమిది, పార్వతి తల్లి భక్తి మార్గం చూపించడం. ఇక్కడ ఈమె ఈ హీరో దగ్గరకు వచ్చి భక్తి మార్గంలోకి నడిపిస్తుంది. హీరోయిన్, ఇది మన జాతకం కాదు, మన జీవితం. దేవుడికి ఓ ముడి పెట్టు, ఆయననే తోడుగా ఉంచుకో. సన్నివేశం తొమ్మిది, హీరో మార్పు చెందడం. ఇక్కడ హీరో గుడిలో దైవం ముందు క్షమాపణ చెబుతూ భక్తిగా మోకాళ్ళు మడుస్తాడు. హీరో, స్వామి, నిన్ను అవమానపరిచిన ప్రతి క్షణానికి క్షమాపణ, నీవు నాకు దారి చూపు. సన్నివేశం పది, ఊరు ప్రజల ప్రశంస. గ్రామస్తులు హీరోని చూసి ఆశ్చర్యపడి దేవుని కీర్తిస్తారు. గ్రామస్తులు, ఇంతటి మార్పు, ఇదే దేవుని మహిమ. ఇక పదకొండవ సన్నివేశం, హీరో హీరోయిన్స్ సమాఖ్య. హీరో గారు హీరోయిన్ని చూసి నవ్వుతూ కృతజ్ఞతతో చెప్పే మాట. హీరో, నీ భక్తి వల్లే ఈ మార్పు, నువ్వు నా జీవితానికి దారి చూపావు. ఇక చివరి సన్నివేశం, ముగింపు, ఆధ్యాత్మిక సందేశం. హీరో హీరోయిన్స్ లత, కనకరావు, తల్లి అందరూ గుడి ముందు నిలిచి భక్తితో నమస్కరిస్తారు. ఇది సత్యము, భక్తి, ప్రేమ సమ్మిళితమైనటువంటి ఒక చక్కని జీవిత గాథ. నోము పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు సినిమాకు ముగింపు ఇలా ఉంటుంది. హీరో చివరికి ఆధ్యాత్మిక మార్గంలోకి వస్తాడు. పూజారులు, హీరోయిన్, తన తల్లి అందరూ కలిసి అతనిలో భక్తి భావాన్ని కలిగిస్తారు. చివరిగా హీరో గుడిలో దైవం సమక్షంలో సాష్టాంగ నమస్కారం చేస్తూ తను చేసిన తప్పులకు క్షమాపణ కోరుతూ నమస్కరిస్తాడు. ఈ విధంగా ఒకప్పుడు నాస్తికుడిగా ఉన్న హీరో భక్తుడిగా మారి భగవంతుడి అనుగ్రహంతో జీవితం సార్థకం చేసుకుంటాడు. సినిమా చివరగా సత్యం, భక్తి, ప్రేమ జీవితం కోసం ముఖ్యమని సందేశం ఇస్తూ ముగుస్తుంది. డియర్ ఫ్రెండ్స్, మరి ఇంతవరకు మీరు ఈ చిత్ర సంక్షిప్త కథ విన్నారు. ఈ చిత్రంలోని పాటలు మీ కొరకు వినిపిస్తున్నాం. మరి ఫ్రెండ్స్, మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాను, please like, share and subscribe. మరి అంతేకాకుండా మీరు ఈ పాటలు కూడా వింటారని ఆశిస్తూ ఇంతవరకు ఈ వీడియోని వాచ్ చేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ ఇంతటితో ముగిస్తున్నానండి. Thank you for watching. నమస్తే. Please like, share and subscribe. Thank you.
కలిసే కళ్ళలోన కురిసే పూలవాన విరిసెను ప్రేమలు హృదయాన. కలిసే కళ్ళలోన విరిసే పూలవాన కురిసెను ప్రేమలు హృదయాన. కలిసే కలలోన. పెరిగి తరిగేను నెలరాజు, వెలుగును నీ మోము ప్రతిరోజు. పెరిగి తరిగేను నెలరాజు, వెలుగును నీ మోము ప్రతిరోజు. ప్రతిరేయి పున్నమిలే నీతో ఉంటే కలిసే కళ్ళలోన కురిసే పూలవాన విరిసెను ప్రేమలు హృదయాన. కలిసే కళ్ళలోన. ఎదురుగా చెలికాణ్ణి చూశాను, ఎంతో పులకించి పోయాను. ఎదురుగా చెలికాణ్ణి చూశాను, ఎంతో పులకించి పోయాను. ఈ పొందు కలకాలం నే కోరేను. కలిసే కలలోన కురిసే పూలవాన విరిసెను ప్రేమలు హృదయాన. కలిసే కళ్ళలోన. కౌగిలి పిలిచేను ఎందుకని, పెదవులు వణికేను దేనికని. కౌగిలి పిలిచేను దేనికని, పెదవులు వణికేను ఎందుకని. మనలోని పరువాలు పెనవేయాలని కలిసే కళ్ళలోన కురిసే పూలవాన విరిసెను ప్రేమలు హృదయాన. కలిసే కళ్ళలోన కురిసే పూలవాన. లా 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 లా. మనసే జతగా పాడిందిలే, తనువే లతగా ఆడిందిలే. మనసే జతగా పాడిందిలే, తనువే లతగా ఆడిందిలే. ఈ వేళలో ఎందుకో మనసే జతగా పాడిందిలే, తనువే లతగా ఆడిందిలే. ఈ వేళలో ఎందుకో ఈ గిలిగింత సరికొత్త వింత ఏమన్నది, పూచే వరువం పులకించు తరుణం ఇప్పుడన్నది. ఏహే తగిలింది సరికొత్త వింత. ఈ గిలగింత సరికొత్త ఇంత ఏమన్నది, పూచే పరువం పులకించు తరుమం ఇప్పుడన్నది. ఏహే ఈ గిలిగింత సరికొత్త వింత ఏమన్నది, పూచే పరువం పులకించు తరుణం ఇప్పుడన్నది. ఓహో అందుకే ఓ చెలి అందుకో కౌగిలి, ఓహో అందుకే ఓ చెలి అందుకో కౌగిలి, ఓ చెలి ఓ చెలి. హే హే మనసే జతగా పాడిందిలే, తనువే లతగా ఆడిందిలే. ఈ వేళలో ఎందుకో మనసే జతగా పాడిందిలే, తనువే లతగా ఆడిందిలే. నింగిని సాగే నీలాల మేఘం ఏమన్నది, నీ కొంగును మించిన అందాలు తనలో లేవన్నది. ఓహో నింగిని సాగే నీలాల మేఘం ఏమన్నది, నీ కొంగును మించిన అందాలు తనలో లేవన్నది. ఓహో అందుకే ఓ ప్రియా అందుకో పయ్యదా, ఓహో అందుకే ఓ ప్రియా అందుకో పయ్యదా. హే హే మనసే జతగా పాడిందిలే, తనువే లతగా ఆడిందిలే. ఈ వేళలో ఎందుకో మనసే జతగా పాడిందిలే, తనువే లతగా ఆడిందిలే. ఈ వేళలో ఎందుకో మనసి జతగాడిందిలే.